Hi, this is Supriya. Welcome back to our channel English with Supriya. Today's vocabulary that starts with letter E is ebullient. Ebullient is nothing but full of energy, cheerful, enthusiasm, excited. Okay, it is very often used to describe the behavior or the mood of a person. Coming to the figurative meaning, it describes only about the mood or uh, the happiness of a person. వైల్ కమింగ్ టు ద లిటరల్ మీనింగ్ ఇట్ ఈస్ లైక్ ద వాటర్ ఈజ్ బాయిలింగ్ ఓకే ఫిగరేటివ్ మీనింగ్లో తెలుగు అర్థం ఏంటి అంటే ఉల్లాసంగా ఉత్సాహంగా అని అంటాము ఓకేనండి శివసన్ ఇబలియంట్ పర్సన్ అంటే ఆమె ఎంతగానో ఉత్సాహంగా ఉండేటటువంటి మనిషి అని శివసన్ ఇబలియంట్ పర్సన్ అని చెప్పచ్చు లేదంటే ఇబలియంట్ ఆఫ్టర్ హియరింగ్ ది గుడ్ న్యూస్ అంటే ఆమె ఎంతగానో ఎక్సైట్ అయ్యింది ఆమె ఎంతగానో ఉత్సాహపడింది ఆ యొక్క మంచి వార్త విన్న తర్వాత ఓకే ఇక్కడ లిటరల్ మీనింగ్లో ఎలా వస్తుంది అంటే ద వాటర్ ఈస్ బాయిలింగ్ అని అంటాము ద వాటర్ ఈస్ ఈ బల్యంట్ అంటే బాయిలింగ్ అని అర్థం అనమాట మరిగిపోతుంది ఆ నీరు మరిగిపోతున్నాయి అని చెప్పడానికి ఇక్కడ ఈ బల్యంట్ మీనింగ్ వస్తుంది ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి ఫిగరేటివ్ ఒకటి లిటరల్లో ఇంకొక మీనింగ్ అనమాట సో ఫిగరేటులో అయితే ఉత్సాహంగా అని అంటాము అదే లిటరల్ మీనింగ్లో అయితే మరిగిపోతున్నాయి అని చెప్పడానికి ఉపయోగిస్తామన్నమాట సో ఇఫ్ యూ లైక్ ద వీడియో ప్లీజ్ డోంట్ ఫర్గట్ టు హిట్ ద లైక్ బటన్ అండ్ ఆల్సో ఇఫ్ యూర్ వాచింగ్ ఇట్ ఫర్ ద ఫస్ట్ టైం ప్లీజ్ టేక్అట్ ఆల్ ద వీడియోస్ అండ్ డోంట్ ఫర్గట్ టు సబ్స్క్రైబ్ యువర్ ఛానల్ ఇంగ్లీష్ వి సుప్రియ డూ ఫాలో ఫర్ మోర్ యూస్ఫుల్ వీడియోస్ అంటల్ దెన్ హ్యావ్ ఎ నైస్ స్టే కిప్స్ మై లైఫ్ బై బై టేక్ కేర్